శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసంలో విశేషంగా ఒక పురాణ పురుషుల గురించి తెలుసుకోవడం కానీ భాగవతుల గురించి తెలుసుకోవడం మన అదృష్టం. అందులో భాగంగా ఈరోజు మనం akkamahadevi గారి గురించి తెలుసుకుందాం. akkamahadevi గారి యొక్క చరిత్ర విన్నంత మాత్రం చేత పరమశివుడి యొక్క సంపూర్ణ కృప మీ అందుంటుంది. వీడియో ప్రారంభంలోనే చెప్తున్నాను. ఎందుకు అనంటే మనందరికీ తెలుసు నాయనార్ల చరిత్ర ఉంటుంది. నాయనార్లు ఎంతగా శివభక్తి తత్పరులో akkamahadevi కూడా అంతే భక్తి తత్పరురాలు. శివుడంటే పంచప్రాణాలు. ఆమె వాస్తవంగా మనందరికీ తెలిసి శ్రీశైలంలో ఉన్నటువంటి akkamahadevi guhalu అని పిలుస్తూ ఉంటారు. అక్కడికి ఆమె తపస్సుకై వెళ్ళి శిలారూపం దాల్చింది అంటారు. అయితే అసలు అక్కడికి ఆమె రావడానికి గల కారణం ఏంటి, కథ ఏమిటి, ఆమె చరిత్ర ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తవంగా కర్ణాటక ప్రాంతంలో మనకు ఉడుత్తడి అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో akkamahadevi Nirmala Shetty Sumathi అనేటువంటి దంపతులకు జన్మించింది. ఆమె మహా సౌందర్యవతి. అప్పట్లో ఏంటంటే అష్టవర్షాత్ భవేత్ కన్య, 8 సంవత్సరాలకి అమ్మాయికి పెళ్లి చేసే రోజులు కదా. ఆ 8 సంవత్సరాల ప్రాయంలో అమ్మాయి ఎలా ఉంటుందో యుక్త వయసుకు వచ్చేంత వరకు అదే అందము, అదే సున్నితత్వము, అదే తత్పరురాలు, అంతే భక్తి తత్పరం అన్నీ కూడా ఉండేవన్నమాట. అయితే అప్పటి రోజులలో ఆ రాజ్యానికి కౌశికుడు అనేటువంటి ఒక జైన మహారాజు పరిపాలించేవాడు. ఆయనకేంటంటే ఏ అందమైన స్త్రీ గురించి తెలుసుకున్నా విన్నా ఇక ఆమె ఆయనకు కావాల్సిందే, అలాంటి తత్పరులు. అయితే జైన మతంలో ఏంటంటే రాజు అనేటువంటి అధికార సిద్ధితో అలా చేసేవారు అప్పుడు. కాబట్టి ఈ యొక్క కౌశికుడు ఏం చేశాడంటే akkamahadevi నాకు కావాల్సిందే, ఆమె నాకు ఇచ్చి వివాహం చేయండి అని చెప్పి ఈ యొక్క నిర్మల శెట్టిని సుమతిని అడిగారు. అంటే మర్యాదపూర్వకంగానే అడిగినప్పటికీ ఆయన నిర్మల శెట్టి ఒకటే చెప్పాడు, అయ్యా మీరు జైనులు, అక్కమ్మ అలా కాదు, ఆమె మేము ముందు నుంచి కూడా శివుడికి ఒక అక్క ఉంటే ఎలా ఉంటుందో తను అలా ఉంటుంది కాబట్టి అక్కమ్మ అక్కమ్మ అని పేరు పెట్టుకున్నాము. కాబట్టి akkamahadevi అలా జైన మతస్థుడైనటువంటి నిన్ను వివాహం చేసుకోదు, ఖచ్చితంగా శివతత్పరులనే చేసుకుంటుంది, శివభక్తులనే చేసుకుంటుంది, కాబట్టి కుదరదు అని పాపం కాళ్ళ వెళ్ళా పడ్డాడు. ఎంతైనా ప్రభువు కదా, ఇంతగా చెబుతున్నాడంటే ఏదో కారణం ఉంది, తను ఎలాగైనా సరే నాకు కావాలి అని చెప్పేసి akkamahadevi ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేసుకోవాల్సిందే అని చెప్పి పట్టుకొని కూర్చున్నాడు.
ఇక చేసేది లేక ఈ యొక్క నిర్మల శెట్టి తన కుమార్తె దగ్గరికి వెళ్ళి అమ్మ ఇలా చెబుతున్నారని గట్టిగా రోధించి వాపోయాడు. వెంటనే అక్కమ్మ ఏం చెప్పిందనంటే అతనితో నేను మాట్లాడతాను, నన్ను అతని దగ్గర తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళిన తర్వాతకి ఈమె సౌందర్యాన్ని చూసి ముగ్ధుడైపోయాడు అనమాట. అసలు ప్రపంచంలో ఇంత సౌందర్యవతి ఇంకొకరు లేరు అనేటువంటి భావంతో నేను నిన్ను వివాహం చేసుకోవాల్సిందే అంటే తను ఒక కండిషన్ పెట్టింది, నేను నిన్ను వివాహం చేసుకుంటా, కానీ ఎప్పుడు నీవెప్పుడైతే సంపూర్ణమైనటువంటి శివభక్తి తత్పరుడి అవుతావో అప్పుడే నేను నిన్ను వివాహం చేసుకుంటా. అలా కాకుండా నువ్వు శివభక్తి తత్పరుడు అయితే నేను నిన్ను వివాహం చేసుకోను, కావాలంటే నీతో పాటు వస్తా. నువ్వు ఎప్పుడు శివభక్తుడి పూర్తి అంటే లౌకికంగా ఏదో నామాలు పెట్టేసుకొని ఓం నమః శివాయ అని చెప్పి నేను 10,000 సార్లు చదువుతా, ఇవాళ రేపు మనమందరం కూడా ఏదో ఇలా కళ్ళు తెరిచి అభిషేకం చేస్తున్నారా, ఎవరన్నా మనల్ని మెడిటేషన్ చేస్తుంటే చూస్తున్నారా, మనల్ని చూడాలి అనేటువంటి భావంతో చేసే మెడిటేషన్ కాదు. ఆమన్నది మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి నువ్వు ధ్యానిస్తే నాకు తెలుస్తుంది, అప్పుడు నేను నిన్ను చేరతా అని చెప్పి తన రాజ్యానికి వెళ్ళిపోయింది. కానీ అక్కమ్మ ఎప్పుడు కూడా ఏంటంటే ఒక చేతిలో శివలింగము, ఒక చేతిలో రుద్రాక్షమాల అలా పట్టుకొని కూర్చునేది అనమాట. అలా ధ్యానించేది. వీరు ఈ యొక్క బసవన్న అనేటువంటి అలాగే శైవ వీరశైవ మతస్థులు అనమాట. అంటే శివలింగార్చనని అంత ప్రాణప్రదంగా చేసేటువంటి కుటుంబీకులు. అంతటి akkamahadevi అలా ధ్యానం చేస్తూ ఉంటే ఎలాగో ఇక తను నా రాజ్యంలోనే ఉంది, నా సామ్రాజ్యంలోనే ఉంది, ఇంకేమవుతుందని తను శివలింగారాధన చేస్తుండగా అక్కమ్మను వెనకాల నుంచి వెళ్ళి గట్టిగా ఈ యొక్క కౌశికుడు పట్టుకున్నాడు. వెంటనే akkamahadevi రౌద్ర రూపం దాల్చి కళ్ళన్ని ఎర్రగా చేసి, ఏ శరీరం కోసమైతే నువ్వు ప్రాకులాడుతున్నావో అది కప్పుకొనున్నటువంటి నువ్వు తాకిన ఈ వస్త్రాలు ఇక నేను ధరించను. akkamahadevi ఏంటంటే శివభక్తి తత్పరుడు వాడు విపరీతంగా శివుడి జటాజూటం ఎలా అయితే ఉంటుందో అంటే చెప్పాక ముందే శివుడి యొక్క అక్కగా భావిస్తారు, అంత జుట్టు ఉండేది తనకి. కాబట్టి ఆ జుత్తు మొత్తం చాలా పెద్దగా ఉండేది అనమాట. తను తాకినటువంటి కౌశికుడు తాకినటువంటి ఆ వస్త్రాలు తీసి విసిరి ఆ రాజు ముఖాన కట్టేసి తన యొక్క మర్మ భాగాలన్నీ కూడా జుట్టుతో కప్పేసుకొని, ఇప్పుడు ఎవరైతే నువ్వు తాకావో ఇక మళ్ళీ నేను నువ్వే కాదు ఎవరు కూడా తాకకుండా ఈ యొక్క వస్త్రాలు నేను ధరించను అని చెప్పి వీరశైవ మతంలో విశేషంగా శూన్య సింహాసనం అనేటువంటి ఒకటి ఉంటుంది. అంటే పూర్తిగా భగవన్నామంలోకి వెళ్ళిపోయి అలా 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 బ్రహ్మీభూతులైపోతారు. ఇలా అల్లమ ప్రభు అనేటువంటి ఒక ఆయన కూడా ఉన్నారనమాట. ఈ అల్లమ ప్రభు మృదంగ వాయిద్యం వాయిస్తూ ఉంటే ఎటువంటి పాటకి ఇబ్బంది లేకుండా మృదంగ వాయిద్యాన్ని వింటున్న మాత్రం చేత గుక్కబట్టి ఏడుస్తున్న చిన్న పిల్లలు సైతం, ఇప్పుడే పుట్టినటువంటి పిల్లలు సైతం, విపరీతమైన రోగములతో ఉన్నటువంటి రోగులు సైతం, తీవ్రమైన నొప్పితో ఉన్నవాడు సైతం ఆ యొక్క నొప్పిని, బాధని, ఏడుపుకి స్వస్థత కలిగేంత గొప్పగా మృదంగ వాయిద్యం వాయించేవాడు. అలాంటి ఈ యొక్క akkamahadevi అప్పుడున్నటువంటి బసవన్న అనేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఈ అల్లమ ప్రభు దగ్గరికి వెళ్ళి విశేషంగా నువ్వు సన్యసించు అని చెప్పగా అల్లమ ప్రభు యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడ కాదమ్మా, శ్రీశైల క్షేత్రంలో నీకు విశేషంగా నువ్వు ఈ యొక్క జపం చేసుకోవడానికి, శివనామ స్మరణ చేసుకోవడానికి మంచిది అనగా akkamahadevi శివలింగాన్ని చేతిలో పట్టుకొని ఒక చేతిలో రుద్రాక్ష పట్టుకొని పాతాళ గంగకు చేరగా సన్యాసి రూపంలో ఉన్నటువంటి పరమశివుడు నీవు తపస్సు ఈ జనులందరూ సంచరించే దగ్గర చేయకూడదు, ఇక్కడి అంటే మనం ఈ రోజు ఉన్నటువంటి మా పాతాళ గంగకు వెళ్తే తెప్పలు వేసుకొని అందరం కూడా వెళ్తూ ఉంటాము, కొంతమంది అస్థికలు కలపడానికి, ఇంకో రకంగా స్నానం చేయడానికి. అలా అక్కడి నుంచి వాళ్ళ akkamahadevi guhalu అని చెప్తే చెప్తారు. అలా అమ్మవారు ఆ గుహలకు వెళ్ళడానికి కూడా ఆ akkamahadevi గుహల దాకా వెళ్ళిన తర్వాతకి బండరాళ్లపై నిల్చొని నడుస్తున్న వాడు ఉన్నట్టుండి పాకుతూ వెళ్తే ఎలా వెళ్ళాలో అలా వెళ్ళాల్సినటువంటి స్థితి అన్నమాట. అలా అక్కడికి వెళ్ళి అమ్మవారు జపం చేస్తూ అక్కడే శిలరూపం దాల్చిందని బ్రహ్మీభూతురాలైందని చెప్పి చెబుతూ ఉంటారు. అంత విశేషమైనటువంటి akkamahadevi. అక్కడ ఇంకొక విశేషం ఏంటంటే akkamahadevi గుహలు వెళ్ళినటువంటి వారు మనకు చాగంటి వారు కూడా ఎంతో గొప్పగా సెలవిచ్చారు. ఒకసారి ఏమిటంటే మనం గనక అక్కడ ఉన్న శివలింగం ఎలా ఉందని తెలుసుకోవాలి అంటే మనం గట్టిగా నోరు తెరిస్తే మన నోటి లోపల ఉన్నటువంటి కొండనాలిక కనిపిస్తుంది కదా, ఆ కొండనాలిక ఎలా ఉంటుందో భూమి నుండి అలా శివలింగం ప్రకృతి సిద్ధంగా ఉద్భవించినటువంటి శివలింగం ఎర్రగా కాస్త లైట్ పింక్ కలర్ లో మెరుస్తూ ఉంటుంది. ఆ శివలింగానికి akkamahadevi పూజలు ఆచరించేది. ఇప్పటికీ కూడా మనం ఈ యొక్క akkamahadevi గుహలకు వెళ్తే విశేషంగా అవన్నీ కూడా సందర్శించవచ్చు. ఇంత గొప్పటి akkamahadevi గురించి తెలుసుకొని మనం అందరం కూడా సంపూర్ణ శివశక్తికి శివభక్తికి తత్పరులమైనమని కోరుకుంటూ ఓం నమః శివాయ.